సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఖమ్మం నగరంలో ఏ కాలనీ చూసినా, ఏ ప్రాంతం చూసినా కూడా హృదయ విదారక సంఘటనలు, దృశ్యాలే మనకు కనిపిస్తున్నాయి. అందుకు ఒక ఉదాహరణ, ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కూడా జీవితాన్ని నాలుగు మెతుకులు తినేదాని కోసం కష్టపడుతుంటారు. అందరూ కూడా నిత్యావసర వస్తువుల్ని, బియ్యాన్ని దాచుకుంటుంటారు. కానీ ఈ ప్రకృతి ప్రళయం వల్ల, ఒక్కసారిగా మున్నేరు వాగు ఉధృతి వల్ల, వరద రావడం వల్ల ఇంటి ముందు అప్పటి వరకు ఆ బియ్యం డ్రమ్ములో దాచిపెట్టుకున్నటువంటి బియ్యం ఈ విధంగా నేలపాలైందంటే ఇలా ప్రతి వస్తువు కూడా ఏది మిగలలేదు. ప్రతి కట్టుకున్న బట్టలు తప్ప ఏది మిగలలేదు. ఇక్కడ చూడొచ్చు,
ఆ ఒంటి మీద బట్టలతో బయటికి వెళ్ళిన పక్క బట్టలు అన్నీ పోయినాయి.
టీవీలు పోయాయి, ఫ్రిడ్జ్లు పోయాయి, ప్రతి వస్తువులు కూడా పోయాయి. వీరితో మాట్లాడదాం. ఏంటమ్మా, ఏమేమి డ్యామేజ్ అయ్యాయి, ఏంటి?
బియ్యం, టీవీ, పక్క బట్టలు, మా పరుపు,
అన్ని ఖరాబ్ అయినాయి సార్, ఏం లేవు మాకు తింటానికి.
ఒక్కొక్కరు చెప్పండి.
మంచం అన్ని ఖరాబ్ అయినాయి సార్. తీసుకొని మేము వస్తనే ఉన్నా, వరద వస్తనే ఉంది, సదరైతే కాకోకుండా అయింది.
చెడిపోయాయా బియ్యం?
ఏడ్చుకున్నాగో ఈసారి మొత్తం ఏమున్నాయి, నీళ్ళు, ముక్క వాసన, ఏ ఈ బియ్యం ఏం తిని మేము బతకము నాయన.
చెడిపోయినా ఏం లేవు సార్, ఏం లేవు. ఏం లేవు.
పాస్ పని చేసుకునేటోళ్ళం మేము. ఇగో బియ్యం అన్నీ ఇవన్నీ ఆగమైపోయినాయి.
అడగండి ఎవరినైనా. కిరాయికే ఉండేది, మాకు మగ దిక్కు లేరు.
ఒక్కొక్కరు.
మొగ దిక్కు లేదు, నేను పాస్ పని చేసుకొని బతుకుతాను ఆయన.
ఎన్ని రోజులకు సరిపడా ఈ బియ్యాన్ని దాచిపెట్టుకున్నారా మళ్ళీ?
ఇంకా ఉన్నాయి,
ఇక 2 నెలలు 3 నెలలు వస్తాయని నేను కొనుక్కొని దాచిపెట్టుకున్న, పల్లెటూరు నుంచి తెచ్చుకొని తక్కువ వస్తాయి అనుకుంటే తెచ్చుకొని అవి పోసుకున్న బియ్యం ఇంట్లో ఉన్న ఇంకా బత్తాలు రాక మగోళ్ళు లేక కొన్ని తీసుకొచ్చి యువతలు పోసిన, కొన్ని ఇంట్లో ఉన్నాయి ఇంకా.
ఇంకా ఉన్నాయండి మూటలు.
మీరు పాచి పని అవి చేసుకుంటూ ఇళ్ళలో పని చేసుకుంటూ జీవనం సాగి.
ఒక పరుపు పాసి పని ఇళ్ళల్లో పని చేసుకుంటా, ఇళ్ళల్లో పని చేసుకొని నేను ఇళ్ళ పని పెట్టాలక ఈ మొత్తం ఆగం అయిపోయినాయి. నేను ఇంటికి వచ్చేలక ఏం లేవు, పక్క బట్టలు తడిసినాయి, పరుపు ఆగమైంది, మంచం ఆగమైంది, కట్టు బట్టలతో వచ్చి బయటకు ఉన్నాం.
కొడుకులు లేరు,
ఎవరు లేరా మీకు? నాన్న వాళ్ళు ఎవరు లేరా?
మనవరాలు ఒక్కతా ఉంది, కొడుకు బిడ్డ, నా కొడుకు చచ్చిపోయిండు, భర్త చచ్చిపోయిండు.
ఎవరు లేరు.
ఇక ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతున్నా.
మనవరాల్ని పోషించుకుంటున్నాం. మనవరాలు చదువుకుంటుందా?
మనవరాలు చదువుకుంటున్నా.
ఇగో మనవరాలు.
చూడొచ్చు, ఈమె ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి మహిళ. దాదాపు 2 నెలలకు సరిపడా బియ్యం తక్కువ ధరకు వస్తున్నాయని బయట గ్రామాల నుంచి తీసుకొచ్చి ఇలా భద్రపరుచుకునింది. కానీ ఒక్కసారిగా వరద రావడంతో ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కోల్పోయింది. ముఖ్యంగా వీరి భర్త చనిపోయారు, కుమారుడు కూడా చనిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఒకే ఒక్క పాప మనవరాల్ని చదివించుకుంటూ ఆమె జీవనం కొనసాగిస్తుంది. కానీ ఇప్పుడు రోడ్డును పడ్డాం, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటున్నారు.
ఇది కాలేదు, మాకు మొగ దిక్కు లేరు ఎవరు బయటకు తీసుకురావటానికి. ఆ చిన్నపిల్ల అయింది, నేను ఏమీ చదవలేకపోయాను.
ఏం వస్తువులు మీ ఇంట్లో ఏ వస్తువులు డ్యామేజ్ అయ్యాయి?
టీవీ ఖరాబ్ అయింది, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, బట్టలు ఉతికే వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది, అన్నీ అయినాయి సార్. ఏమి లేవు.
మళ్ళీ మీరు కుదుట పడాలి అంటే, మళ్ళీ మామూలు స్థితికి రావాలంటే ఎన్ని రోజులు సమయం పట్టే అవకాశం? దాన్ని ఒకసారి ఆలోచిస్తుంటే ఏమనిపిస్తుందమ్మా?
వామ్మ, ఇంకా 10 సంవత్సరాలైనా మేము కోలుకోలేము.
ఏమో ఏం చేస్తాం, మేమేం చేసుకుంటాం? 10 సంవత్సరాలు అయినా కూడా కోలుకోలేమండి. చూడండి అసలుకి లోనకొచ్చి
ఇవన్నీ కొనుక్కోవాలంటే పాస్ పని చేసి దాచిపెట్టిన పైసలు ఏ 10 సంవత్సరాలు కష్టపడ్డా మాకు ఇవన్నీ రావు.
ఇలా మీ వస్తువులన్నీ కొనుక్కోవడానికి, ఇలా దాచిపెట్టుకోవడానికి ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు?
కిరాయి మాది, కిరాయి సొంతది కాదు.
ఎన్నేళ్లు పట్టింది?
అమ్మ ఆయన చచ్చిపోయి 24 సంవత్సరాలు నాయన. 24 సంవత్సరాల నుంచి దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని అదొకటి అదొకటి కొనుక్కుంటున్నా. కొనుక్కుంటుంటే ఈ వానదేవుడు ఈ వరద వచ్చి మమ్మల్ని ఈ రకంగా చేసి నేను ఆయన ఏం చెయ్యం?
ఇరా
ఎన్ని రోజులు తిన్నావు, ఏం చేసుకున్నావు? కెంటాలు కెంటాలు బియ్యం కొనుక్కొచ్చుకొని నేను దాచుకోవటానికి ఏడబెట్టుకున్నాం.
మీకున్నాయి మొయ్యలేక ఎడబెట్టినాం ఇంతవరకే.
మగ దిక్కు లేరు మాకు తీసుకొచ్చి బయట పెట్టడానికి.
ప్రభుత్వం అయితే మాత్రం మేము ఉన్నామంటూ కూడా భరోసా ఇస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం, ఈ విధంగా ప్రతి చోట కూడా దాచుకున్నటువంటి ప్రతి వస్తువు, నిత్యావసర వస్తువులు, బియ్యము, అలాగే విలువైనటువంటి వస్తువులు, కొన్ని చోట్ల బంగారు, అలాగే నగదు, ఇలా ఏది కూడా మిగలలేదు. అన్నీ కూడా వరదలో కొట్టుకుపోయాయి, అన్నీ కూడా మున్నేరు వాగు మింగేసింది. కానీ ఇలాంటి సిచ్యువేషన్ నిజంగా చాలా దారుణం. వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా అనాథలు, అంటే నానుకునేటువంటి దిక్కులేనటువంటి ఇలాంటి వారు చాలామంది ఈ విధంగా రోడ్ల మీద పడిపోతున్నటువంటి దృశ్యాలు. ప్రభుత్వం అయితే ఆదుకుంటామని చెప్తుంది, సహకారం అందిస్తామని చెప్తుంది. తిరిగి ప్రభుత్వం ఎంత సహకారం వచ్చినా, ఎంత భరోసా ఇచ్చినా కూడా తిరిగి వారి జీవితాలు నార్మల్గా రావాలంటే కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. సో అందరూ కూడా స్పందించండి, దాతలు ముందుకు రండి, ప్రభుత్వానికి అండగా నిలిచండి, ప్రభుత్వంతో పాటు ఇలాంటి బాధితులకు మీ చేతనంత సాయం చేయండి. స్వచ్ఛంద సంస్థలు అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి వీరిని ఆదుకోవాలని SumanTV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కెమెరామెన్ సాయితో విజయ్, SumanTV, ఖమ్మం నుంచి.